ST జాబితా నుంచి బీసీ జాబితాలో కల్పించాలంటని భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు మరి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ను మరియు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసు ఇవ్వడంగా వచ్చింది. ఏం వేసిండు ఆయన అంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి లంబాడి, సుగాలి, బంజారా ఈ మూడు వర్గాలు కూడా ST జాబితాకు సంబంధించినవి లేవు, వీళ్ళని బీసీ జాబితాలోనే కొనసాగించాలంటే తన పిటిషన్ వేసిండ్రు. అయితే అయ్యా, ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఒకసారి లంబాడి బిడ్డల దగ్గరికి వెళ్ళండి, ఒకసారి బంజారా బిడ్డల దగ్గరికి వెళ్ళండి. అందులో చాలా మంది గవర్నమెంట్ జాబ్ వచ్చిన వ్యక్తులు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ ఏ విధంగా వచ్చిందని ఎంక్వైరీ చేసుకోండి. కేవలం వాళ్ళకు ST రిజర్వేషన్ పరంగానే వాళ్ళకి జాబ్లు వచ్చినాయని అనుగుణంగా తెలుసుకో. అనవసరంగా తెలంగాణ ప్రజలను, ఈ భారతదేశ ప్రజలను, లంబాడి బిడ్డలను వాళ్ళను ఆందోళనకు గురి చేయకండి. ఎందుకంటున్నామంటే మీరు అన్ని రిజర్వేషన్లు కట్ చేపిమను, ఓకే, SC, ST, BC వీళ్ళ అన్ని రిజర్వేషన్లు కట్ చేపిమను. కాకపోతే ఏమన్నా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు, భారత రాజ్యాంగంలో వీళ్ళకు కరెక్ట్ పది సంవత్సరాల వరకు వీళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్లు అమలు చేస్తే ఈ భారతదేశంలో ఉన్నోడు లేనోడు, వాడెక్కువ వీడు తక్కువ అనేటి తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది కదా. మరి ఈ రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు వీళ్ళందరూ కూడా ఇంకా కుట్రపూరితంగా వీళ్ళు ఓట్ల రాజకీయాలు చేస్తున్నారు. మరి వీళ్ళకు కరెక్ట్ సంపూర్ణంగా రిజర్వేషన్ ఫలాలు అయితే అందించడం లేదు వీళ్ళకు భారత రాజ్యాంగంలో నిర్మించినట్లు. మరి ఇప్పుడేమో మీరు చేస్తున్నటువంటి ప్రచారం ఇది. మీకు దమ్ముంటే ఈ ప్రజలందరికీ కూడా పది సంవత్సరాలు కరెక్ట్ రిజర్వేషన్ ఫలాలను అందించమను, తర్వాత వీళ్ళకి రిజర్వేషన్ తీయమంటే అనుగుణంగా ఇదే ప్రజలు రోడ్ల మీదకి వచ్చి నొల్లి పెడతారు. వాళ్ళు రిజర్వేషన్లు కరెక్ట్ ఇయ్యక ఈ వర్గాలను ఇంకా బానిసలుగానే చూస్తున్నారు. వీళ్ళ గురించి ఆలోచించకుండా నువ్వు పోయి ఎవడికో తొత్తుగా మారి ఇట్లాంటి పని చేసుడు ఏందన్నా, నువ్వు ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి కూడా.